ఒక పచ్చి తాగుబోతున్నాడు. ఈ రోజే తాగుబోతు, నేను మద్యం తాగనంటే మీ ప్రశ్న ఎట్లుందంటే, ఈ రోజే ఎందుకు మానేసుకున్నావు నువ్వు అన్నట్లుంది సార్. నేను ఈరోజు నా ప్రజల కోసము ఈ భూమి మీద పుట్టినందుకు ఈ గడ్డ రుణం తీర్చుకోవడానికి నేను ఆదోని ఒక ముద్దు బిడ్డగా నేను నిలదీస్తున్నాను. అయ్యా, నాకు కొంతమంది చెప్పినారు నిన్ను చంపుతారంట అని. అయ్యా, నేను మేక పిల్లని కాదు, నేను ఏదో పావురం చిలుక కాదు, నాది కూడా ప్రాణి ఉంది. కానీ నాకు 2,40,000 మంది ఆశీర్వాదాలతో ఉన్నాను కాబట్టి నాకు వీళ్ళు చంపడం చేత కాదు. వీళ్ళకి శాపాలు ఉన్నాయి కానీ వీళ్ళు గన్మ్యాన్ పెట్టుకుని తిరగాల. నేను ఒక సాధారణ మీ ముద్దు బిడ్డని, నేను మీకోసం పోరాడుతున్నాను, మీ ఆశీస్సుల కోసం పోరాడుతున్నాను. నాకు ఖాజా గరీబన్ నవాజ్ ఆశీర్వాదం ఉంది, నాకు హిందూ పితృదేవతల ఆశీర్వాదం ఉంది. ఈరోజు నేను హిందూ శ్మశాన వాటికలో స్కామ్ తీసినాను, కోటి రూపాయలు స్కామ్. 10 లక్షలు గ్రావెల్ రోడ్ వేసినారన్నారు, ఒక్క గంప కూడా గ్రావెల్ వేయలేరు. మరి దహనం చేసే మిషన్ ఫండ్స్ రిలీజ్ చేసుకొని దహనం చేసే మిషన్ తెచ్చి స్క్రాప్ చేసినారు. నేను బహిరంగ మీకు సవాల్ చేస్తున్నాను, మీ మీడియా ముఖంగా వాళ్ళకి సవాల్ చేస్తున్నాను, రండి దాని మీద చర్చకి రండి అంటే నువ్వు పొట్టోడు ఉన్నావు, నువ్వు అందంగా లేవు. అయ్యా, నాకు వెంకటేశ్వర స్వామి, అల్లా, యేసు ప్రభు ఎలా పుట్టించినాడో అలాగే ఉన్నాను. మీ స్కాముల గురించి మాట్లాడుతుంటే నా నాలుక కోస్తాను, నా తల్లి మీద కేసు, నా కొడుకు మీద కేసు, ఇదేమయ్యా ఇడాన అంటే ప్రశ్నించకూడదా? మేము ప్రశ్నిస్తే మా మీద కేసులా? ఇప్పుడు ఈ స్కామ్ గురించి చెప్తున్నాను, రండి మీరు దీని గురించి చర్చకు రండి. ఇది ప్రజల సొమ్ము, ఇది మీ సొమ్ము కాదు. ఇది 6,000 మంది కార్మికుల భవనం ఇది.
సార్, డాక్యుమెంట్ నంబర్ చెప్పండి సార్.
సార్, బైలా నంబరా, డాక్యుమెంట్ నంబరా?
Document, document.
Sir, 69/2021.
Sir, sir, 69
bar 2021.
ఇప్పుడు లీజ్ ఇచ్చింది
బైలా నంబర్ అయితే సార్, బైలా నంబర్ అయితే డాక్యుమెంట్ నంబర్ 2 1950. ఇది మదర్ డాక్యుమెంట్ సార్ ఇది.
19
50. మైసూర్ స్టేట్ ఉన్నప్పుడు one of the first NGOs president Subbarao గారు ఈలూరులో రిజిస్ట్రేషన్ చేసినారు. మన రాష్ట్రంలో ఏ నియోజకవర్గం చూసినా కూడా మన వైసీపీ ఎమ్మెల్యేలు భూ కబ్జాలలో మునిగి తేలుతున్నారు.
ఈ రాక్షస పరిపాలనకి నిత్యం పోరాడుతున్న వ్యక్తి మన జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే యువ నాయకుడు లోకేష్ గారు నిత్యం ఉద్యమాలు చేస్తున్నారు.
సార్, ప్రెస్ మీట్లో ఉన్నా సార్, ప్రెస్ మీట్లో ఉన్నా.
మన రాష్ట్రము ఏదైతే ఒక బీహార్ రాష్ట్రంగా మారిపోతా ఉంది, మా యువతలకు ఉద్యోగాలు లేవు, మా యువతలు ఏదైతే డిగ్రీ చదివి ఈరోజు పక్క రాష్ట్రాలలో వాచ్మెన్ పనులకి పోతున్నారు కాబట్టి వాళ్ళ భవిష్యత్తు అంధకారంలో పోతా ఉంది అనే మంచి నినాదంతో నిత్యం సమాజంలో పోరాడుతున్నారు.
ఉమ్మి సలీం ప్రెస్ మీట్లో ఉన్నా.
ఈరోజు మీడియా ముఖంగా రావడం జరిగింది. ఏమంటే ఒక ఎన్జిఓ స్కామ్ అంటే బైలా నంబర్ 2 1950లో మనం మైసూర్ స్టేట్లో ఈ బైలా రిజిస్ట్రేషన్ అయింది, at the Vijayawada Eluru district. మరి ఈ బైలా ఏం చెప్తా ఉందంటే ఎన్జిఓస్ ఏదైనా ఎన్జిఓస్ సంఘం ప్రాపర్టీలు ఉన్ని వాటికి లీజ్ ఇవ్వడానికి కానీ అమ్మడం కానీ అది తప్పు అని ఈ బైలా చెప్తా ఉంది. మరి మా ఆదోనిలో రమేష్ రెడ్డి గారని ఎన్జిఓస్ ప్రెసిడెంట్, వెంగల్ రెడ్డి గారని కర్నూలు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్, వీళ్ళు ఒక పెద్ద స్కామ్ చేసినారు. స్కామ్ అంటే ఏమంటే vide under GO MS number 23 gazetted dated 6/11/1961. మనం మైసూర్ రాష్ట్రం నుంచి బైఫర్గేట్ అయిన తర్వాత 1961లో ఒక GO MS number 23 gazetted dated 6/11/1961 ఏం చెప్తా ఉందంటే వీళ్ళ మదర్ డాక్యుమెంట్ కానీ ఈ డాక్యుమెంట్ కానీ ఈ రెండు బైలాలు కూడా ఏం చెప్తున్నాయంటే ఈ ప్రాపర్టీకి ఎలాంటి లీజ్కి ఇవ్వకూడదు, అమ్మకూడదు. 1950 నుండి నేటి వరకు కూడా రాష్ట్రంలో ఏ ఎన్జిఓ సంఘమైనా 99 ఏళ్ల సంవత్సరం లీజ్ అగ్రిమెంట్ చేసిన దాఖలా లేవు. మీరు ఇది కరెక్ట్ అని నిరూపించాలంటే ప్రజల దర్బార్లో నిరూపించండి. ఎవరైతే ఎన్జిఓస్ పిల్లర్గా ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్లకు ఏమాత్రం తెలియకుండా మభ్యపెట్టి సర్వీస్ చేయవలసిన ఎన్జిఓస్ హోమ్ను తెగ అమ్మడము, తాకట్టు పెట్టడము ఇది దారుణము. ప్రజా అవసరాలకు అనగా అనాథాశ్రమాలకు కానీ, గవర్నమెంట్ వసతుల గృహాలకు గాను, హెల్త్ సర్వీసులకు గాను ఈ ఎన్జిఓస్ హోమ్ని ఇచ్చింటే అది ఎవరికి అభ్యంతరం ఉండదు. కానీ ఒక రాజకీయంలో ఉన్న వారికి, మన ఆదోని వైసీపీ ఎమ్మెల్యే గారికి ఘనమైన అసోసియేషన్ తెగ అమ్మడము, తాకట్టు పెట్టడం ఇది దారుణమని మేము ఖండిస్తున్నాం. ఈ స్కామ్లోనే ఒక పెద్ద స్కామ్. అదేమంటే మనము ఇల్లు అద్దెకు పోతాం, అయ్యా బాడిగ ఎంత అని అడుగుతాం, 10,000 8,000 చెప్తారు. అయ్యా ఎన్హాన్స్మెంట్ ఎప్పుడు అంటే వాళ్ళు రెండేళ్ళకి ఒకసారి 20% పెంచాలంటే మనం ఏం చెప్తాము, లేదంటే మూడేళ్ళకి ఒకసారి పెంచండి, ఐదేళ్ళకి ఒకసారి పెంచండి అని అడుక్కుంటాం. కానీ ఆర్టీఐ ద్వారా నేను డాక్యుమెంట్ తెప్పిస్తే ఈ డాక్యుమెంట్లో అద్దె లేదు, రెన్యువల్ లేదు, ఇది కేవలము ఒక పూరి గుడిసె ఉన్నందుకు మాకు 40 లక్షలు ఇవ్వండి, మేము స్వాహా చేసుకుంటాము, మీకు 99 ఏళ్ళు లీజుకు మీకే ఇస్తాము అంటే యావత్తు 2,40,000 మంది ఆదోన్లో ఏదైతే ప్రజలు ఉన్నారో వాళ్ళకి స్కీమ్ దొరకదా? మీకు ఒకటే ఆదోని ఎమ్మెల్యే గారికి ఈ స్కీమ్ దొరుకుతుందే? అంటే ఈ స్కీమ్ అంటే ఎలా స్కీము? మా రాజుకి ఈ స్కీము, మా రాజు తర్వాత యువరాజుకు వర్తిస్తుంది, యువరాజు తర్వాత వాళ్ళ పిల్లలకి వర్తిస్తుంది. అంటే 99 ఏళ్ళు అంటే సుమారు 100 ఏళ్ళు ఈ భూమిలో మనం ఎవరు ఉండకూడదు. మరి నెక్స్ట్ వచ్చే జనరేషన్ కూడా ఉండదు, మూడో జనరేషన్ నాలుగో జనరేషన్ వరకు కూడా వాళ్ళకే. అంటే అప్పట్లో కొంతమంది పిచ్చోళ్ళు చెప్తారు, ఏం మా రెడ్డి గారు భూస్వామి, మా రెడ్డి గారి నుంచి అప్పటి నుంచే వాళ్ళదే ఇది అంటారు, అయితే వాళ్ళకే స్వాహా అయిపోతుంది. ఇది దారుణము, ఇది ప్రజల సొమ్ము, ఇది మీ సొమ్ము కాదు. మీరు ప్రజల సొమ్ముని లూటీ చేస్తున్నారు, ప్రజల సొమ్ముని లూటీ చేసి మీ ఖజానాలు నింపుకుంటున్నారు, మీ ప్రాపర్టీలు పెంచుకుంటున్నారు, మీ బ్యాంక్ బ్యాలెన్స్ డబల్గా చేసుకుంటున్నారు అని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
సార్, అది
ప్రత్యేక చట్టం చేసినారని చెప్తున్నారు రమేష్ రెడ్డి గారు.
అవును సార్, ఎవరైనా కానీ లీజ్ ద్వారానే, సారీ, బైలా ద్వారానే నడచాలి కదా. మరి వాళ్ళు బైలా కానీ వాళ్ళ మదర్ డాక్యుమెంటే చెప్తా ఉంది, ఇది ఎలాంటి లీజ్కి ఇవ్వకూడదు. ఇస్తే ఇప్పుడు గుంటూరులో ఉంది ఎన్జిఓస్ హోమ్, గుంటూరులో ఉంది. గుంటూరులో ఎన్జిఓస్ ఫంక్షన్ హాల్ అని పెట్టినారు, అర్థము NGOs children faith home అని పెట్టినారు. మరి అలాంటి ప్రజలకు ఉపయోగం రావాలి కానీ వీళ్ళు ఒక రాజకీయ పార్టీకి తాకట్టు పెట్టడం ఇది దారుణం. బైలా ప్రకారంగా నడచాలి కదా.
హీరో గుమ్మడి వెంకటేష్ గారు వాళ్ళ దగ్గర చందాలుగా అడిగేకపోతే వీళ్ళు, అయ్యా నేను చందా ఏం రాయను కానీ నేను ఒక షార్ట్ ఫిలిం చేస్తాను మీ ఊరికి వచ్చి, మీరు టికెట్లు అమ్ముకోండి ప్రజలకి అంటే యావత్తు ఆదోని జనాలు అప్పట్లో 5 రూపాయలు టికెట్ పెట్టి కొన్నారు. హీరో గుమ్మడి వెంకటేశ్వర్లు, హీరోయిన్ భారతి వచ్చి ఈ ఎన్జిఓస్ కోసము ఒక్క దినం శ్రమ చేసినారు. వాళ్ళు ఒక నాటక మండలి వేసి అప్పట్లో డ్రామాలు వేస్తుంటే, అప్పట్లో షార్ట్ ఫిల్మ్లు చేస్తుంటే ఆ టికెట్లు అమ్మిన డబ్బులతో ఈ కొనింది ఎన్జిఓస్ హోము. మరి ఇది ప్రజల సొమ్ము, ఇది ప్రజల సొమ్ముతో కొనింది ఎన్జిఓస్ హోము. ఇది ప్రజల కోసం ఉపయోగం రావాలి కానీ ఇది ప్రజల సొమ్ముని మీరు దోచుకోవడము ఇది అన్యాయము, ఇది దారుణము. అది కూడా మీరు లీజ్ ఎక్కడైనా చూస్తే 2 ఏండ్లో, 3 ఏండ్లో, 5 ఏండ్లో లీజ్. మాకు కూడా అంగళ్ళు ఉన్నాయి. ఒక షాప్ లీజ్ అంటే 3 ఏండ్లు రాస్తారు. మరి 99 ఏండ్ల అంటే వీళ్ళకి, వీళ్ళ పిల్లలకి, వీళ్ళ మనవడికి, వీళ్ళకే ఈ స్కీము యావత్తు 2 లక్షల మందికి ఎవరికి దొరకని స్కీము వీళ్ళకి ఎట్లా దొరికిందని నా వాదన. దీంట్లో పెద్ద స్కామ్ జరిగింది. ఇది పబ్లిక్ ప్రాపర్టీని దోచుకుంటున్నారు, ఇది తప్పు. వైసీపీ ఆఫీస్ అంటే ఒక దేవాలయం, టీడీపీ ఆఫీస్ అంటే ఒక దేవాలయం, సిపిఐ ఆఫీస్, సిపిఎం ఆఫీస్ అంటే ఒక దేవాలయం. అలాంటి దేవాలయంలో ప్రజలు వాళ్ళు కష్టాలు చెప్పుకుంటే మా కష్టాలు తీరుతాయని ప్రజలు వస్తారు. మరి అలాంటి దేవాలయం మీరు 6,000 మంది కార్మికుల సమాధుల పైన కడతారా అని నేను మిమ్మల్ని నిలదీస్తున్నాను. ఒక్క కుటుంబంలో 5 ఓట్లు ఉంటే 30,000 ఓట్లతో మీకు రాబోయే కాలంలో జనాలు ఓడగొడతారని నేను మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఇది దారుణము, ఇది అన్యాయము.
సార్, ఎవరి పేరు మీద లీజు అగ్రిమెంట్ రిజిస్టర్ అయింది సార్ అది?
ఏదో ఒకటి సార్, ఈరన్న తాయన్న ఎన్నో బినామీ. ఆదోని ప్రజల కోసము, యావత్తు ప్రజానికం కోసము నేను ఈ ఎన్జిఓస్ ఇల్లీగల్ లీజ్ ఏదైతే ఉందో, సుమారు 99 ఏండ్ల లీజ్ ఏదైతే ఉందో దాని మీద పోరాటం చేయనికి విజయవాడ హైకోర్టు న్యాయస్థానంకు పిల్ వేస్తున్నాను, పబ్లిక్ ఇంట్రెస్టెడ్ పిల్ వేస్తున్నాను.